Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. మకర రాశి వారికి మే నెలలో గోచార గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి చూస్తే కనుక ఈ మాసంలో వీరికి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. చేసే వృత్తి వ్యాపారాలు చాలా మటుకు అనుకూలిస్తాయి. ఆరోగ్యం కూడా గతం కంటే కూడా బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే రావాల్సిన బాకీలు ఏమంటే అవన్నీ వసూలు అవడం వలన ఆదాయానికి లోటు ఉండదని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ ఇంట్లో ఏమైనా వివాహ శుభకార్యాలు ఏమైనా ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయని చెప్పవచ్చు. వాహన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రుల కలయిక, నూతన వస్తు ప్రాప్తి కూడా కనిపిస్తుంది. వ్యవహారాల్లో జయం ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్తో కూడిన బదిలీలు, నూతన పరిచయాలు ఉన్నాయి. అలాగే ఈ మాసంలో ముఖ్యంగా మీరు ఎందుకంటే కొంచెం వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే 9, 10, 11, 12, 13, 14 చాలా అనుకూలంగా ఉన్నాయి. 5, 6, 7, 15, 16, 17, 29, 31 జాగ్రత్తగా ఉండండి. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణ చేయడం, ఆంజనేయ స్వామి తమలపాకుతో పూజ చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు.